నమస్కారం, DiDTeluguకి స్వాగతం. మనం ఇప్పటివరకు 700 చిట్కాలు చూశాం. అవన్నీ ఒకెత్తు, ఈరోజు నేను చెప్పబోయే చిట్కాలు మరొకెత్తు. ఈ Part-8 701 to 800 వీడియోలో కేవలం వంటగది విషయాలే కాదు, మన ఇంటికి పాజిటివ్ ఎనర్జీని ఇచ్చే వాస్తు చిట్కాలు, దేవుడిగది రహస్యాలు మరియు వంటింటి ఆయుర్వేదాన్ని కూడా కవర్ చేశాను. అంటే ఇది మీ ఇంటిని, వంటింటిని మరియు మీ మనస్సుని కూడా ఆహ్లాదంగా ఉంచుతుందన్నమాట. మరి ఆ దైవికమైన చిట్కాలేంటో చూసేద్దామా? ఈసారి కొంచెం ఆధ్యాత్మికం, స్పిరిచువల్, వాస్తు మరియు వంటింటి ఆయుర్వేదం మీద ఫోకస్ చేద్దాం. వంటలో మెలకువలు, కుకింగ్ మాస్టర్ టిప్స్. పులిహోర. చింతపండు పులిహోర కలిపేటప్పుడు అందులో ఒక స్పూన్ వేయించిన నువ్వుల పొడి కలిపితే రుచి అద్భుతంగా ఉంటుంది. సాఫ్ట్ చపాతీ. చపాతీ పిండి కలిపేటప్పుడు అందులో ఒక ఉడికించిన బంగాళదుంపను మెదిపి కలిపితే చపాతీలు చాలా మెత్తగా వస్తాయి. బెండకాయ ఫ్రై. బెండకాయ ముక్కలు కోసేటప్పుడు చాకుకి నిమ్మరసం రాస్తే జిగురు అంటుకోదు. క్రిస్పీ దోశ. దోసపిండిలో ఒక కప్పు అటుకులు నానబెట్టి రుబ్బితే దోసలు ఎర్రగా, క్రిస్పీగా వస్తాయి. గుడ్డు పొట్టు. ఉడికించిన గుడ్డు పొట్టు సులభంగా రావాలంటే ఉడికించిన వెంటనే ఐస్ వాటర్లో వెయ్యాలి. పాలు విరగకూడదు. వేసవిలో పాలు విరగకుండా ఉండాలంటే పాలు కాచేటప్పుడు చిటికెడు వంట సోడా వెయ్యాలి. కరివేపాకు పొడి. కరివేపాకు ఎండిపోతుంటే దానిని పారేయకుండా పొడిచేసి మజ్జిగలో లేదా అన్నంలో కలుపుకోవచ్చు. టమోటా చట్నీ. టమోటా చట్నీ చేసేటప్పుడు 2 వెల్లుల్లి రెబ్బలు పచ్చివి చివర్లో దంచివేస్తే వాసన బాగుంటుంది. ఉల్లిపాయలు. ఉల్లిపాయలు కోసిన మిగిలిన సగభాగం వాసన రాకుండా ఉండాలంటే దానికి వెన్న రాసి ఫ్రిజ్లో పెట్టాలి. పూరీపిండి. పూరీపిండిలో కొంచెం ఉప్మారవ్వ, సూజీ కలిపితే పూరీలు ఎక్కువసేపు పొంగి ఉంటాయి, కరకరలాడతాయి. కేక్. కేక్ చేసేటప్పుడు గుడ్ల వాసన రాకూడదంటే వెనీలా ఎసెన్స్ లేదా యాలకుల పొడి వాడాలి. కాఫీ. కాఫీ పొడిలో కొంచెం కోకో పౌడర్ కలిపితే కాఫీ రుచి చాక్లెట్ ఫ్లేవర్తో బాగుంటుంది. అల్లం టీ. అల్లం టీ చేసేటప్పుడు అల్లం ముక్కలుగా కోయడం కంటే దంచివేస్తే రసం బాగా దిగుతుంది. పెరుగు. పెరుగు త్వరగా తోడుకోవాలంటే పాలలో ఎండుమిర్చి తొడిమ వెయ్యాలి. కొత్తిమీర. కొత్తిమీర వేళ్లు నీటిలో మునిగేలా ఒక గ్లాసులో పెడితే వారం రోజులు ఫ్రెష్గా ఉంటుంది. నూనె వాసన. డీప్ ఫ్రై చేసిన నూనె వాసన వస్తుంటే మళ్లీ వాడేటప్పుడు అందులో కొంచెం చింతపండు వేసి వేడిచేస్తే వాసన పోతుంది. బిస్కెట్లు. బిస్కెట్లు మెత్తబడకుండా ఉండాలంటే డబ్బాలో టిష్యూ పేపర్ వేసి మూత గట్టిగా పెట్టాలి. చక్కెర. చక్కెరలో తేమ రాకుండా ఉండాలంటే డబ్బాలో కొన్ని బ్లాటింగ్ పేపర్ ముక్కలు వెయ్యాలి. మసాలా. గరం మసాలా వాసన పోకుండా ఉండాలంటే ఫ్రిజ్లో భద్రపరచాలి. పచ్చళ్ళు. పచ్చడి జారీలో నుండి తీసేటప్పుడు తడి స్పూన్ అస్సలు పెట్టకూడదు. నిమ్మకాయ. ఎండిన నిమ్మకాయను మైక్రోవేవ్లో 10 సెకండ్లు వేడిచేస్తే రసం బాగా వస్తుంది. వెల్లుల్లి. వెల్లుల్లిని మైక్రోవేవ్లో 10 సెకండ్లు ఉంచితే పొట్టు సులభంగా వస్తుంది.
పాప్కార్న్. పాప్కార్న్ చేసేటప్పుడు మొక్కజొన్న గింజలను 10 నిమిషాలు ఫ్రిజ్లో ఉంచి చేస్తే బాగా పేలుతాయి. రసం. రసం అంటే చారు మరిగేటప్పుడు కొంచెం బెల్లం వేస్తే పులుపు కారం బ్యాలెన్స్ అవుతాయి. సాంబార్. సాంబార్లో మునక్కాడలు చివర్లో వేస్తే విడిపోకుండా ఉంటాయి. ఇంటి నిర్వహణ మరియు క్లీనింగ్. Home hacks. చీమలు. వంటింట్లో చీమలు ఉంటే ఆ ప్రదేశంలో వెనిగర్ స్ప్రే చెయ్యాలు. సింక్ వాసన. సింక్ డ్రెయిన్లో నిమ్మతొక్కలు, ఉప్పు వేసి వేడినీళ్లు పోస్తే వాసన పోతుంది. చెక్క సామాన్లు. చెక్క ఫర్నిచర్ మీద గీతలు పడితే వాల్నట్తో రుద్దితే గీతలు మాయమవుతాయి. టైల్స్. బాత్రూం టైల్స్ మీద ఉప్పునీళ్లు చల్లి బ్రష్తో రుద్దితే మెరుస్తాయి. అద్దం. అద్దం మీద షేవింగ్ ఫోమ్ రాసి తుడిస్తే ఆవిరి పట్టదు. యాంటీఫాగ్. దుమ్ము. టీవీ, కంప్యూటర్ స్క్రీన్లను కాఫీ ఫిల్టర్ పేపర్తో తుడిస్తే దుమ్ము బాగా పోతుంది. కత్తెర. కత్తెర మొద్దుబారితే ఇసుక కాగితాన్ని కత్తిరిస్తే పదును వస్తుంది. జిప్పులు. బ్యాగ్ జిప్పులు ఇరుక్కుంటే కొవ్వొత్తి కాని సబ్బు కాని రాయాలి. సూది. మిషన్ సూది మొద్దుబారితే అల్యూమినియం ఫాయిల్పై కుడితే పదును వస్తుంది. బూజు. ఇంటి సీలింగ్ మూలల్లో బూజు దులుపడానికి పొడవైన కర్రకు తడిగుడ్డ కట్టి వాడాలి. ఫ్రిజ్. ఫ్రిజ్ క్లీన్ చేసేటప్పుడు వెనిగర్ వాడితే బ్యాక్టీరియా చనిపోతుంది. Water bottle. Plastic bottles clean చేయడానికి బియ్యం, డిష్వాష్ లిక్విడ్ వేసి నీళ్లు వేసి బాగా ఊపాలి. చెప్పులు. తెల్లటి షూస్ మీద టూత్పేస్ట్ రాసి బ్రష్ చేస్తే తెల్లగా మారుతాయి. బట్టల రంగు. జీన్స్ ఉతికేటప్పుడు వెనుకవైపు ఇన్సైడ్ అవుట్ తిప్పి ఉతికితే రంగు త్వరగా పోదు. తురుపు. ఇనుప గేట్లు తురుపు పట్టకుండా ఉండాలంటే గ్రీజ్ లేదా పెయింట్ వెయ్యాలి. స్టిక్కర్లు. కొత్త ప్లేట్ల మీద స్టిక్కర్లు పోవాలంటే నూనె రాసి కాసేపు ఉంచాలి. మార్కర్. గోడమీద పర్మనెంట్ మార్కర్ గీతలు పడితే బాడీ స్ప్రే కొట్టి తుడవాలి. Washing machine. Washing మెషీన్లో బట్టలు వేసేటప్పుడు జేబుల్లో కాయిన్స్, పిన్లు లేకుండా చూసుకోవాలి. Gas stove. Gas stove వెనుక గోడకు, టైల్స్కి అల్యూమినియం ఫాయిల్ అతికిస్తే నూనె మరకలు గోడకు అంటుకోవు. మైక్రోవేవ్. మైక్రోవేవ్ క్లీన్ చేయడానికి ఒక బౌల్లో నీళ్లు, నిమ్మరసం వేసి 5 నిమిషాలు ఆన్ చేస్తే ఆవిరికి మురికి వదులుతుంది. బ్లెండర్. బ్లెండర్ క్లీన్ చేయడానికి అందులో సబ్బునీళ్లు వేసి ఒక్కసారి తిప్పితే చాలు. చెత్తబుట్ట. డస్ట్బిన్లో చెత్త వేసే ముందు అడుగున పాత న్యూస్ పేపర్ వేస్తే తడి అంటుకోదు. దోమలు. సాయంత్రం వేళ తులసి మొక్క దగ్గర దీపం పెడితే దోమలు ఇంట్లోకి రావు. ఎలుకలు. ఎలుకలు వచ్చే దారిలో మిరియాల పొడి చల్లితే అవి రావు. బొద్దింకలు. బిర్యానీ ఆకులను పొడిచేసి వంటింటి మూలల్లో చల్లితే బొద్దింకలు పోతాయి. ఆరోగ్యం. ఆయుర్వేదం. అజీర్తి. భోజనం చేసిన తర్వాత చిన్న అల్లం ముక్క, ఉప్పు కలిపి నమిలితే అజీర్తి తగ్గుతుంది. దగ్గు. తేనెలో మిరియాల పొడి కలిపి నాకితే దగ్గు తగ్గుతుంది. నడుము నొప్పి. ఆవనూనెలో వెల్లుల్లి వేసి కాచి ఆ నూనెతో నడుముకు మసాజ్ చేస్తే ఉపశమనం కలుగుతుంది. మధుమేహం. మెంతులు రాత్రి నానబెట్టి ఉదయం ఆ నీళ్లు తాగితే షుగర్ కంట్రోల్లో ఉంటుంది. రక్తపోటు. బీపీ ఉన్నవారు ఉప్పు తగ్గించి పొటాషియం ఎక్కువ ఉండే అరటిపండ్లు తినాలి. నిద్ర. రాత్రి పడుకునే ముందు గోరువెచ్చని పాలలో చిటికెడు జాజికాయ పొడి వేసుకుంటే గాఢ నిద్రపడుతుంది.
చర్మం. ముఖానికి కలబంద, అలోవెరా గుజ్జు రాసుకుంటే మొటిమలు, మచ్చలు తగ్గుతాయి. జుట్టు. ఉల్లిపాయ రసం తలకు రాసుకుంటే జుట్టు రాలడం ఆగి కొత్త జుట్టు మొలుస్తుంది. కళ్ళు. రోజూ ఉదయం చల్లటి నీటితో కళ్ళు కడుగుకుంటే కంటిచూపు మెరుగుపడుతుంది. పళ్ళు. వారానికొకసారి ఉప్పు నూనెతో పళ్ళు తోముకుంటే పళ్ళు గట్టిపడతాయి. గొంతు. గొంతు బొంగురుపోతే గోరువెచ్చని నీటిలో తేనె, నిమ్మరసం కలిపి తాగాలి. నీరసం. నీరసంగా అనిపిస్తే గ్లాసు నీటిలో గ్లూకోజ్ లేదా ఎలక్ట్రాల్ పౌడర్ కలిపి తాగాలి. హీమోగ్లోబిన్. బీట్రూట్, క్యారెట్ జ్యూస్ తాగితే రక్తం పెరుగుతుంది. గ్యాస్. వాము, జీలకర్ర వేయించి పొడిచేసి గోరువెచ్చని నీటితో తీసుకుంటే గ్యాస్ తగ్గుతుంది. చెవిపోటు. ముల్లంగి రసం లేదా అల్లం రసం కొంచెం వేడిచేసి చెవిలో వేస్తే నొప్పి తగ్గుతుంది. ఆధ్యాత్మికం మరియు వాస్తు చిట్కాలు. గడప. గడపకు పసుపు రాసి కుంకుమబొట్లు పెట్టడం వల్ల ఇంట్లోకి నెగిటివ్ ఎనర్జీ రాదు. ఉప్పు. ఇంటిని తుడిచే నీటిలో కళ్ళు ఉప్పు, రాక్ సాల్ట్ వేసి తుడిస్తే దరిద్రం పోతుంది. ఈశాన్యం. ఇంట్లో ఈశాన్యం మూల ఎప్పుడూ శుభ్రంగా బరువు లేకుండా ఉంచాలి. దీపం. సాయంత్రం 6 గంటలకు తులసికోట దగ్గర దీపం పెడితే లక్ష్మీదేవి అనుగ్రహం ఉంటుంది. నిద్ర. తల ఉత్తరం వైపు, నార్త్ వైపు పెట్టకూడదు, దక్షిణం వైపు పెట్టడం శ్రేష్టం. పగిలిన అద్దం. ఇంట్లో పగిలిన అద్దాలు, పగిలిన దేవుడి ఫోటోలు ఉంచుకోకూడదు. చెప్పులు. ఇంటి గుమ్మం ముందు చెప్పులు చిందరవందరగా విడిస్తే గొడవలు జరుగుతాయి. వంటగది. రాత్రి పడుకునే ముందు వంటగది సింక్లో అంట్లు, డిషెస్ ఉంచకూడదు, లక్ష్మీదేవికి ఇష్టముండదు. చీమలు. చీమలు ఎప్పుడూ నిల్చోబెట్టకూడదు, ఎవరికీ కనిపించకుండా దాచి ఉంచాలు. నీరు. నీటి కుళాయిలు లీక్ అవుతుంటే వెంటనే బాగు చేయించాలి, లేకపోతే డబ్బు ఖర్చవుతుంది. ధనం. ధనం దాచే బీరువాను నైరుతి మూలలో ఉంచి ఉత్తరం వైపు తెరుచుకునేలా పెట్టాలి. ముళ్ల మొక్కలు. ఇంట్లో క్యాక్టస్ వంటి ముళ్ల మొక్కలు పెంచకూడదు, గులాబీ తప్ప. సాలిప్పులు. ఇంట్లో సాలిప్పుడు గూళ్లు ఉంటే వెంటనే శుభ్రం చెయ్యాలి, అవి రాహువుకు సంకేతం. అన్నం. అన్నం తినేటప్పుడు తూర్పు, ఈస్ట్ లేదా పడమర, వెస్ట్ వైపు తిరిగి తినడం మంచిది. కర్పూరం. వారానికొకసారి ఇంట్లో సాంబ్రాణి లేదా కర్పూరం హారతీస్తే గాలి శుద్ధి అవుతుంది, పాజిటివ్ వైబ్స్ వస్తాయి. పక్షులు. ఇంటి బాల్కనీలో పక్షులకు నీళ్లు, గింజలు పెట్టడం వల్ల పుణ్యం వస్తుంది. గోమాత. పండుగ రోజుల్లో గోవుకు అరటిపండు లేదా ఆకుకూరలు తినిపించడం శుభం. వస్త్రాలు. చిరిగిన బట్టలు ధరించకూడదు, అది దరిద్రానికి హేతువు. కత్తెర. ఖాళీగా ఉన్నప్పుడు కత్తెరతో ఆడకూడదు, ఇంట్లో గొడవలవుతాయని నమ్మకం. సాయంత్రం. సాయంత్రం వేళలో గోళ్లు కత్తిరించకూడదు, డబ్బు అప్పు ఇవ్వకూడదు. పూలు. దేవుడికి వాడిపోయిన పూలు పెట్టకూడదు. గంట. పూజ చేసేటప్పుడు గంట మోగించడం వల్ల ఏకాగ్రత పెరుగుతుంది, చెడు ఆలోచనలు పోతాయి. ప్రసాదం. దేవుడికి పెట్టిన నైవేద్యాన్ని ఎప్పుడూ మూతపెట్టి ఉంచాలి. అగరబత్తి. అగరబత్తి బూడిదను ఎక్కడ పడితే అక్కడ పారేయకుండా మొక్కల్లో వెయ్యాలి. తులసి. ఆదివారం, మంగళవారం, శుక్రవారం రాత్రివేళల్లో తులసి ఆకులు కొయ్యకూడదు. General life hacks. Mobile. వర్షంలో ఫోన్ తడిస్తే బియ్యం డబ్బాలో పెడితే తేమను పీల్చుకుంటుంది. కీచైన్. తాళం చెవికి నెయిల్ పాలిష్తో రంగు వేస్తే ఏ తాళం ఏదో గుర్తుపట్టడం సులభమవుతుంది.
పవర్ కట్: కరెంటు పోయినప్పుడు ఫోన్ టార్చ్పై వాటర్ బాటిల్ పెడితే గది మొత్తం వెలుగు వస్తుంది. వైర్లు: వైర్లను లేబల్ చేస్తే ఏ ప్లగ్ ఏదో తెలుస్తుంది. పాస్పోర్ట్: పాస్పోర్ట్ సైజ్ ఫోటోలు ఎప్పుడూ వ్యాలెట్లో రెండు ఎక్స్ట్రా ఉంచుకోవడం మంచిది. ధనం: అత్యవసర అవసరాల కోసం ఫోన్ కవర్ వెనుక కొంత ధనం దాచుకోవడం మంచిది. షాపింగ్: ఆకలితో ఉన్నప్పుడు గ్రాసరీ షాపింగ్కి వెళ్లకూడదు, అనవసరమైనవి ఎక్కువ కొంటాం. కార్డ్స్: విజిటింగ్ కార్డ్స్ ఫోటో తీసి ఫోన్లో సేవ్ చేసుకోవడం మంచిది. పాస్వర్డ్: అన్నింటికీ ఒకే పాస్వర్డ్ వాడకూడదు. చివరి మాట: అతి సర్వత్ర వర్జయేత్. ఏదైనా అతిగా చేయకూడదు, అది వంటైనా చింతైనా.
వావ్! అద్భుతమైన 800 చిట్కాలు పూర్తయ్యాయి. ఇంకో రెండు వీడియోల్లో మనం ఒక పెద్ద రికార్డ్ దిశగా వెళ్తున్నాం ఫ్రెండ్స్. నా టార్గెట్ 1000 చిట్కాలు, 1K tips. ఇంకో రెండు వీడియోల్లో మనం ఆ మ్యాజికల్ నంబర్ని టచ్ చేయబోతున్నాం. ఈ ప్రయాణంలో మీ సపోర్ట్ ఇలాగే ఉండాలి. ఈ వీడియోలోని వాస్తు, ఆయుర్వేద చిట్కాలు మీకు నచ్చాయా? నచ్చితే తప్పకుండా లైక్ చేయండి. 1000 చిట్కాల చరిత్రని కలిసి లిఖిద్దాం. స్టే ట్యూన్డ్. నెక్స్ట్ వీడియోలో కలుద్దాం.